కరీంనగర్ నియోజకవర్గం చొప్పదండిలో ప్రచారం నిర్వహించారు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్. రాగంపేట, అర్నకొండ గ్రామాల్లో జరిగిన ఎన్నికల క్యాంపెయిన్లో పాల్గొన్నారాయన. బండి సంజయ్ ఐదేళ్లలో కేవలం ఐదు కోట్లే ఖర్చు పెట్టారని మండిపడ్డారు. తానొస్తే ఎంపీ నిధులతో నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానన్నారు. కేంద్రంలో బీజేపీ మళ్లీ వస్తే రిజర్వేషన్స్ రద్దు చేస్తుందని, కాంగ్రెస్ కి ఓటేస్తే రాజ్యాంగాన్ని కాపాడుతుందని వెలిచాల రాజేందర్ చెప్పారు.
నాన్నగారికి ఇచ్చిన మాట ప్రకారం మీ మధ్యలో ఉండి మీతో మమైకమై మీ కష్ట సుఖాలలో పాలు పంచుకొని మీ తలలో నాలుకై ఇక్కడే ఉండి మీకు సేవ చేసి తరిస్తాను. మనకి ఇంతకు ముందున్న ఎంపీ బండి సంజయ్ ఎప్పుడైనా రాగంపేట వచ్చినాడా? రాగంపేటకు ఒక్క నయా పైసా పని చేసినాడా? ఇరవై ఐదు కోట్ల ఎంపీ ల్యాడ్స్ ఫండ్స్ ఉంటే భారతదేశంలో అందరికన్నా తక్కువ వాడినోడు బండి సంజయ్. ఐదు కోట్లే వాడిండు, ఇరవై కోట్లు మురిగిపోయినాయి. ఆ ఇరవై కోట్లు మనం దే ఏదన్నా పనికి రాగంపేటలో పెట్టుకునే అవకాశం ఉండే, అది కూడా పనిచేయలేని దద్దమ్మ. చదువు సంధ్య లేదు, పదో తరగతి ఫెయిల్ అయిండు, డిగ్రీ లేదు, ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, మాట రాత లేదు, ప్రణాళిక లేదు, ఒక్క ఇండస్ట్రీ తేలేదు, ఒక ఫ్యాక్టరీ తేలేదు, ఒక ఇన్స్టిట్యూట్ తేలేదు, ఒక స్కూల్ తేలేదు, రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయలేదు, నేషనల్ హైవే అభివృద్ధి చేయలేదు, మీ ఊరికి పని పెట్టలేదు, జనరల్ బాడీ మీటింగ్లు ఆరు వందలు ఉంటే అటెండ్ చేయలేదు. ఈరోజు బీజేపీ వాళ్ళు మోడీ, బండి సంజయ్ ఏం చెప్తున్నారంటే భారతదేశంలో మొత్తంగా మహనీయుడు అంబేద్కర్ గారు ఆయన విగ్రహాలు మొత్తం తొలగిస్తామని అంటున్నారు. భారతదేశంలో ఉన్న అంబేద్కర్ విగ్రహాలు అన్ని తొలగిస్తామని చెప్తున్నారు. రిజర్వేషన్స్ ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి ఇచ్చే రిజర్వేషన్స్ మొత్తం తీసేస్తామని అంటున్నారు. మన పిల్లలకు విద్యలో రాజకీయ ప్రాతినిధ్యంలో రిజర్వేషన్స్ లేకుండా చేస్తామని చెప్తున్నారు. ఆ మహనీయుడు రాసిన రాజ్యాంగాన్ని మొత్తానికి రద్దు చేస్తామని అంటున్నారు. అవసరమా మనకు బీజేపీ?